హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, GHMCలో L two లబ్ధిదారులకు ఒక మంచి గుడ్ న్యూస్ అండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి సిద్ధం చేస్తున్నారు. ఫ్లాట్స్ కం ఫ్లాట్స్ అనేవి కంప్లీట్ కాకపోయినా, అంటే కొన్ని పెండింగ్ పనులు ఉన్నా కానీ పెండింగ్ పనుల కోసం లబ్ధిదారులకి డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. Housing corporation M D V P Gautam గారు అయితే ఈ ప్రకటన నిన్న చేశారండి. రీసెంట్గా అంటే నిన్న ఒక ఇంటర్వ్యూ అయితే చేశారు ఒక ఛానల్ వాళ్ళు విపి గౌతమ్ గారిని. ఆ ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన వివరాలు ఏంటంటే, ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి కూడా పూర్తి వివరాలు అయితే అందించారండి. GHMCలో L two లబ్ధిదారులకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి సిద్ధం చేస్తున్నాము. కొద్దిగా పెండింగ్ పనులు ఉన్నాయి. పెండింగ్ పనులు ఉన్నా కానీ లబ్ధిదారులకు పంపిణీ చేస్తే ఆ పెండింగ్ పనుల కోసం అయ్యే ఖర్చులు, అంటే దాదాపుగా ఒక లక్ష రూపాయలు పెండింగ్ పనులు అయితే ఉన్నాయి అనుకోండి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి సంబంధించి, ఆ పెండింగ్ పనుల డబ్బులు కూడా ఆ లక్ష రూపాయలు కూడా ఆ లబ్ధిదారుల ఖాతాలో అయితే డబ్బులు అయితే వేస్తారంట అండి. అంటే ఆ డబ్బులతోటి వాళ్ళే కొద్దిగా పనులు అయితే కంప్లీట్ చేసుకునేలాగా చేస్తారంట. అవి కలెక్టర్లకు ఆదేశాలు కూడా వచ్చినాయి అని, ఆదేశాలు జారీ చేశామని housing corporation M D V P Gautam గారు అయితే నిన్న ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారండి. ఆయన్ని ఒక పెద్ద ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ మీద, ఇందిరమ్మ ఇళ్ళ మీద ఒక ఇంటర్వ్యూ అయితే చేశారు. నిన్న ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన పూర్తి వివరాలు ఏంటంటే, ఎల్ వన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇల్లు కంప్లీట్ చేసుకున్న వారందరికీ కూడా వెయ్యి మందికి గృహప్రవేశాలు అయితే జరగబోతున్నాయండి రేపు జూన్ రెండవ తేదీన. ఈ జూన్ రెండవ తేదీ నుంచి కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీలు కూడా స్టార్ట్ చేస్తారని నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా అండి. కొద్దిగా GHMC పరిధిలో ఉన్న ఈ రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి వాళ్ళందరికీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి సిద్ధం చేస్తున్నారంట. కొద్దిగా పనులు అయితే పెండింగ్ ఉన్నాయంట. ఆ పనులకు సంబంధించిన డబ్బులు కూడా లబ్ధిదారులకు ముందు ఫ్లాట్స్ కేటాయించి లబ్ధిదారులకి ఆ డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలో వేసేలాగున పంపిణీ అయితే చేయబోతున్నారంట అండి. ఇది ఎవరో చెప్పింది కాదు, స్వయంగా ఈ housing corporation M D V P Gautam గారే నిన్న ప్రకటన అయితే చేశారు ఒక ఇంటర్వ్యూలో. ఆయన చెప్పిన వివరాలు ఇవేనండి. GHMCలో పరిధిలో ఉన్న వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ సిద్ధం చేస్తున్నాము. ఒక నెల లోపలే అందరికీ కూడా ఫ్లాట్స్ అనేవి పంపిణీ చేస్తాము. అంతేకాకుండా ఇంకొక ప్రకటన కూడా చేశారండి ఆయన. పేదలలో నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ ఫ్లాట్స్ పంపిణీ చేయమని మాకు ఆర్డర్స్ వచ్చినాయి అని చెప్పేసి అని పైనుంచి అని ఆయన అయితే చెప్పారండి. పేదలలో నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేస్తారంట. అంతేకాదు, ఈ మొన్న ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వారందరికీ కూడా ఈ ఫ్లాట్స్ పంపిణీ జరుగుతుందంట. ప్రజాపాలనలో అప్లై చేసుకునడమే కాక ఇంతకు ముందు కూడా అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, మరి వారి పరిస్థితి ఏంటి అని ఒక ఆ ఇంటర్వ్యూ చేసే వ్యక్తి అడగగా వారు అంటే విపి గౌతమ్ గారు ఏమని సమాధానం ఇచ్చారంటే, ఇంతకుముందు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా మళ్ళీ ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారు. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా మేము చెక్ చేస్తాము, ఆధార్ కార్డు మీద వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ వస్తాయి, వీళ్ళు ఎప్పటి నుంచి అప్లై చేసుకున్నారు, ఎప్పటి నుంచి ఇల్లు కోసం ప్రయత్నిస్తున్నారు అనేది కూడా పూర్తి వివరాలు మాకు అందుతాయండి అని విపి గౌతమ్ గారు అయితే సమాధానం అయితే చెప్పారు ఆ ఇంటర్వ్యూ చేసే వ్యక్తికి. సో GHMC లో ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో కేవలం ఎల్ టూ లబ్ధిదారులకే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇస్తారంట అండి. ఇక ఏ కేటగిరీ వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇవ్వరంట. పేదలలో బహుపేదలు ఎవరైతే ఉన్నారో, బాగా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి సిద్ధం చేస్తున్నామని స్వయంగా స్వయంగా విపి గౌతమ్ గారే సమాధానం చెప్పారండి. ఒక జిల్లానే కాదండి, అంటే జిహెచ్ఎంసీ పరిధిలో వాళ్ళకే కాదు, అన్ని జిల్లాల్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అన్నీ కూడా జూన్ నెలలోపే పంపిణీ చేస్తామని ఆయన స్వయంగా ఆయన నోటితోనే చెప్పారండి. ఇది నేను చెప్పింది కాదు, ఆయన స్వయంగా ఇంటర్వ్యూలో ఆయనే స్వయంగా చెప్పారు. Housing corporation M D V P Gautam గారే స్వయంగా ప్రకటించారండి. కొల్లూరు టూలో పదిహేను వందల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఉన్నాయని చెప్పేసి అని ఇంతకుముందు నేను చెప్పాను కదండి. స్వయంగా ఆయన కూడా అదే చెప్పారు, పదిహేను వందల ఫ్లాట్స్ కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి సిద్ధం చేస్తున్నామని ఆయన నిన్న స్వయంగా చెప్పారండి. సో ఇదండి ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో జిహెచ్ పరిధిలో వాళ్ళందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. స్వయంగా housing corporation M D V P Gautam గారే ప్రకటన అయితే చేశారు నిన్న. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మీకు చెప్పాను కదండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి అందరికీ వీడియో షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజ్మెంట్గా అండ్ ఇంకొక కొత్త కొత్త న్యూస్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు కూడా చాలా ఇంట్రెస్ట్ అయితే కలుగుతుందండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి వీడియోస్ రీచ్ అవుతాయి కాబట్టి అందుకనే ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నాము, ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయమని. Thank you.